అంతర్గామలో మన నియోజకవర్గ రకాల కింద పాలసీ అనుకుంటుంది. విన్నారు? ఒడ్డెర అంతర్గామ ఊరికి సంబంధం లేకుండా మీకు కావాల్సిన సౌకర్యాలు, రేషన్ షాప్ కానీ, అంగన్వాడి కానీ, బడి కానీ, గుడి కానీ, బస్సు కూడా మీది ఇక్కడనే ఆపేటట్టు అంతర్గామ ఒడ్డెర కాలనీ బస్సు చేపించే బాధ్యత నా తల్లి. నేను చెప్పిన అంతర్గామ ఆలదైతే ఒడ్డెర కాలనీ నాదని చెప్తున్నా. అంతర్గామ ఆలదైతే ఒడ్డెర కాలనీ నాదని చెప్తున్నా. దయం చూడు బిడ్డ.
ఇక్కడ దగ్గర పోటీలో కాలేజీ 12వ తరగతి చేస్తాను,
జూనియర్ కాలేజ్
11, 12 చేస్తా అన్నారు. నయమా వద్దా? మీ అందరికి 11, 12 ఎన్ని చదవదా? వీళ్ళ కొరకు చేస్తా అన్నారు సార్. 11 ఆ సారి చేయలే, సారి చేస్తాను. ఆ సార్ ఆలోచించలే, ఈ సార్ ఆలోచించ, మీరు ఆలోచించండి. విన్నారా?
ఈ ఒక్కసారి పోయినసారి మనూరు కాబట్టి MLA కాబట్టి మనం చేసినాం. ఇక్కడ అక్కడ నిజామాబాద్ లో ఇద్దరు ఉంటారు, ఇక్కడ సార్ ఉంటారు. ఏమైనా అవసరం అయితే నిజామాబాద్ పోతారా? పోరు కదా. మన JAGTIAL ఉంటే మన అందుబాటులో ఉంటే మనం పోతాం. సార్ మనకి పని పడేది, యాభై పడేది, మరి చేయండి అంటే టక్కనే చెప్తారు. నువ్వు నిజామాబాద్ పోతావు, నిజామాబాద్ పోవాలంటే అపార్ట్మెంట్ తీసుకోవాలి, అక్కడ కలవాలి, 4 రోజులు పడుతుంది, అయినా నీకు అపార్ట్మెంట్ దొరకదు. దయచేసి చూడుర్రి, గుడికి మట్టి 40 లక్షల రూపాయలు పెట్టిండు, సీసీ రోడ్డు పెట్టిండు. నేను అందులో ఉన్నా, కానీ అక్కడ ఉన్నప్పుడు పని చేసినాం. సార్ ఎంపీ సీట్ రాగానే మేము పోయినాం, సార్ కొరకు పనిచేయాలి. ఒక్కసారి సార్ని అవకాశం ఇచ్చి సార్ని తప్పకుండా భారీ మెజార్టీతో మనం గెలిపించాలి. 422 ఓట్లు ఉంటే మినిమం 300 వచ్చేటట్టు మనం పనిచేసి తప్పకుండా సార్ మెజార్టీ ఇవ్వాలి ఖచ్చితంగా.
ఇప్పుడు సార్ ఏమన్నారు, నేనే దత్తత తీసుకుంటా అన్నారు. ఇప్పుడు మనం 50 ఏళ్ళ కింద కట్టినాం పెంకుటిల్లు, కట్టినా లేదా? మీరందరు బాగా కష్టపడి ఇటువంటి బంగ్లాలు కట్టుకుంటున్నారు. ఎవరైతే కట్టలేకపోయిండ్రో వాళ్ళ కొరకు ఇల్లు కూడా ఇస్తారు. అవునా కదా? చదువు చూస్తారు, ఇల్లు చూస్తారు. మీరు బాగా కష్టపడుతున్నారు, నాకు తెలుసు. ఊళ్ళో కంటే అప్పు ఎక్కడ దొరుకుతుంది అంటే ఎక్కడ దొరుకుతుంది?
సార్ మాకు ఒక 20 ఇండ్లు పెడతాను, ఆ 20 ఇండ్లు కూడా ఎవరికి కూడా సార్ ఒక్కసారి మాట ఇవ్వాలి. చాలా లేను, అన్ని పెంకటిల్లు కూలిపోతున్నాయి ఖచ్చితంగా.
ఇండ్లు లేని వాళ్ళకి అందరికి ఇల్లు పెడతా బిడ్డ. 20 కాదు 30 కాదు ఎన్నైనా కానీ బిడ్డ అన్ని పెడతా నా బాధ్యత.
చేతి గుర్తుకే, జీవనన్నకే తప్పకుండా చేస్తారు కదా. రైతుల విషయం చెప్పినాం, గౌడ్స్ విషయం చెప్పిర్రు, అన్ని చెప్పిర్రు.
అంతర్గామ గ్రామానికి వచ్చిన తల్లి, అంతర్గామ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ ఊళ్ళే ఎవరికి మెజార్టీ వస్తే వాళ్ళు గెలుస్తారవ్వా.
ఇవాళ JAGTIAL నియోజకవర్గానికి అంతర్గాం అంటే ఆతోని మొదలైతే తల్లి, అంతర్గామ ఎటు మొగ్గుతే అటు. నా దురదృష్టం ఏదైతే ఉందో, నేను ఈ ఊళ్ళో పుట్టలేదవ్వా. నేను ఈ ఊళ్ళో పుట్టినా మంచుకుంటుండే, నాకు ఈ తిప్పలు ఉండకపో. ఇప్పుడు ఏమైపోయిందంటే నేను ఎంత చేసినా కానీ ఏమి మా ఊరోడు మా ఊరోడు అని చెప్పని ఆయన ఏం చేసినా చేయకుండా ఊరోని గెలిపిస్తున్నారు. నేను కూడా ఏం మాట్లాడే పరిస్థితి లేదు, నేను కూడా ఏం మాట్లాడే పరిస్థితి లేదు. ఊరోడు కాబట్టి ఏదైతుందో ఊరోని కిలో మాట్లాడి వ్యతిరేకంగా మాట్లాడితే మీరు నన్ను సహిస్తారా? కాబట్టి అందుకే నేను ఏదైతున్నదో నాకు ఇవాళ ఏదైతే ఊరోడు పోటీ లేడవ్వా, ఇవాళ ఊరోడు పోటీ లేడు. నిన్న మొన్న ఊరోడు పోటీలో ఉండే మా ఊరోడు మంచి అయినా చెడ్డైనా ఏదైనా ఊరోడు ఊరోడు అని చెప్పని ఊరోడు గెలిపించుకున్నారవ్వా. ఇవాళ ఏదైతుందో ఊరోడు పోటీలో లేడు, నేను పోటీలో ఉన్న జీవన్ రెడ్డి. పోయిన MLA ఓటు అప్పుడు ఏదైతుందో నేను గెలుస్తా అనుకున్న తల్లి, కానీ ఏదైతుందో నా అదృష్టం బాగలేదు. కారణం ఏదైనా ఆశించిన ఫలితం పొందలేదు. ఇలా చివరికి ఏదైతుందో పార్టీకి నా పట్ల ఉండే గౌరవంతో నేను పార్లమెంట్ పోటీ చేసే అవకాశం చూపెట్టిందమ్మా. ఈ పార్లమెంట్లో కూడా సమస్య వచ్చి పడ్డది. మీకు అది కూడా చెప్తా. నేను గతంలో కేసీఆర్ మీద 2 సార్లు పోటీ చేశాను కరీంనగర్కి వెళ్ళి. పార్టీ అధిష్టానం ఏం చెప్పింది, నువ్వు కరీంనగర్లో పోటీ చేస్తే నీకు అనుకూలంగా ఉంటుంది, పోయి పోయి నిజామాబాద్ ఎందుకంటున్నావు నువ్వు, నిజామాబాద్ 2 మాత్రమే JAGTIAL, కోరుట్ల మాత్రమే JAGTIAL జిల్లా, మిగతా 5 నియోజకవర్గాలు నిజామాబాద్ చెందినాయి, నీకు అక్కడ కష్టం ఉంటుంది, కరీంనగర్ చేయమని చెప్పని నా మీద ఒత్తిడి తెచ్చినవ్వా. కానీ ఒకటే చెప్పినవ్వా, నాకు రాజకీయ జన్మనిచ్చింది JAGTIAL తల్లి అని చెప్పి అంటున్నా. ఇవాళ ఈ స్థాయికి ఎదిగినా అని చెప్పానంటే JAGTIAL చేపట్టి ఎదిగినావా అని చెప్పి అంటున్నా. నేను ప్రజా జీవితంలో 30 ఏళ్ళ పొలగానప్పుడు మొదటిసారి ఓటు కోసం వచ్చి అంతర్గామ కూడా వచ్చినవ్వా. ఆనాడు ఏదైతుందో నన్ను ఆదరించిన అంతర్గామ, నాకు రాజకీయంగా ఏదైతుందో ఆరంభం చెట్టు పెట్టినట్టు ఏదైతుందో నా ప్రజా జీవితం ఆరంభించబడ్డది ఇదే అంతర్గామకి వెళ్ళి చెప్పి మనం చేస్తూ అని చెప్పి అంటుండే. ఇదే కారు గుర్తోడు, ఏ నాకే తెయ్యి లేకుండా లేదు, మేము ఎట్లా గెలుస్తట్లేము, మా పని అయిపోయింది, ఎందుకంటే పోతే కాంగ్రెస్గా పోతే కావచ్చు, నేను కూడా, ఎందుకంటే మా తాత కాంగ్రెసే.
చెప్తున్నా లేదమ్మా అన్న మా జిద్దా దయచేసి కోపం నాకు. వీళ్ళు ఆటమైతే ఇటు దూకుడైతే అటు, సాగుతే ఇటు సాగుకుంటే అటు, ఇటు పెద్దరికం వాళ్ళది అటు పెద్దరికం వాళ్ళదే. అవునా? టీడీపీ నడితే ఇదే రాజ్యం, టీఆర్ఎస్ నడితే ఇదే రాజ్యం. ఇలా కాంగ్రెస్ వచ్చింది కదా, ఏ కాంగ్రెస్ ఎక్కడిదో మా తాత పార్టీది. ఓ మీ తాత పార్టీ అయితే ఇందులో టీఆర్ఎస్ ఎందుకు చేసినావు నువ్వు? MLA ఆడి అంటుండట, జీవన్ రెడ్డి ఏమనుకుంటుండు, కాంగ్రెస్ ఎక్కడ మా తాత పార్టీ, నన్ను కాదంటారా? ఒరి అక్క కాంగ్రెస్ ఖిలాఫ్ గిన్ని మాటలు మాట్లాడతావు, తిట్టని తిడుతావు. పాప పెద్ద మనిషి అంటే గెలిపించాలి కదా చొక్కరావు సాబ్ను. ఆ చొక్కరావు సాబ్ కూడా తిరిగిండి అయినా ఆయన ఓడిపోయేటప్పుడు ఈయనే పాత్రుడే చెప్పంటు, నేను పట్టుకో తిరిగా, నేను పట్టుకో తిరిగా. ఇట్లా ఏదైతుందో అవకాశవాదం పనికి రాదు, అవకాశవాదం పనికి రాదు. ఇలా telangana గురించి మాట్లాడుతున్నారా? మా జితేంద్ర అన్న ఏదైతుందో telangana జెండా పట్టుకొని కాంగ్రెస్ దూరం పోయిండు. telangana కోసం నేను 3 రోజులు జైలు వన్నా, 3 రోజులు జైలు వన్నా, 3 రోజులు జైలు వన్నా. ఈయన అన్నడో పని నాకు తెలియదు. ఈయన ఉద్యమం చేసిండు, ఈయన ఉద్యమం చేసిండు. నేను ఏదైతుందో రైలు ఒక సందర్భంగా రైలుకు అడ్డం అంటే కాంగ్రెస్ పార్టీలు ఉండి నన్ను పట్టుకపోయి కరీంనగర్ సెంట్రల్ జైల్లో 3 రోజులు జైల్లో చిప్పకూడు తిన్నా, చిప్పకూడు తిన్నా అంటున్నాను. ఎందుకు తిన్న చిప్పకూడు? telangana కోసం తిన్నా. నీ సంజయ్ బాబు తిన్నాడా? నీ పువ్వు గుర్తు అరవింద్ తిన్నాడా అంటున్నా నేను. వీళ్ళు telangana మొగోళ్ళు అయినరు. దయచేసి ఆలోచించండి అని చెప్పి అంటున్నా. లింగంపేట రైల్వే స్టేషన్ చెప్పిండు. నేను చెప్తున్నా, ఏ తిరుపతి రైలు ఉందవా కరీంనగర్ దాకా వస్తున్నది. జీతాలు రావాలా రావద్దావా? రైలు కేంద్ర ప్రభుత్వం తల్లి. ఆ పువ్వు గుర్తు ఏం చాలు ఏం చేద్దా? అయ్యో నేను చెప్తున్నావా, మీ దయతోని నేను ఎంపీ గెలవడంతో చేయబోయే మొట్టమొదటి పని నెల రోజుల లోపల తిరుపతి రైలు లింగంపేటలో ఆపుతా. ఏ విధంగా త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు మనకు ఆదర్శమో కలియుగంలో వెంకటేశ్వర స్వామి అని చెప్పి అంటున్నా. మేము మొత్తం అంతర్గామాలు అందరినీ 2 బోగీలు పెట్టి తిరుపతి పట్టుకపోతే పోనే లింగంపేటలు ఎక్కించి.
లింగంపేటలు గోపాలు కదా వాళ్ళు కూడా తీసుకుపోతా. 2 కాదు 4 భోగిలు పెడతాడు, 4 భోగిలు పెడతా. 2 భోగిలు ఏదైతుందో అంతర్గామకు, 2 భోగిలు ఒకటి లింగంపేటకు, ఇంకోటి పక్క ఊరు ఏదైనా ఉంటే పెట్టి 4 భోగిలు పెట్టి అందరి తిరుమల తిరుపతి దేవుని వెంకటేశ్వర స్వామి దర్శనం చేపిస్తా నేను అని చెప్పి అంటున్నా. పని చేసిన చూడుర్రయ్యా, నాకు ఈడు అంటే ముసలోనైనా ఆయన తేటాగా మరి ఎవరే కానీ తల్లి ఉన్న ఊరికి సేవ చేయాలని తలసర తలసరవా. నేను అన్న మరి అరే ఇంత మంచి గుడి కడుతున్నారు, కోటి రూపాయలు అంటున్నారు, మీకేందో MLA సాబు ఉన్నాడు. నేను మా MLA సాబు మా ఆయన చెప్తే ఆయన పట్టించుకుంటలేడయా, సర్కార్ దగ్గర పైసలు లేవట ఆయన అన్నాడా. ఓరియగా మొత్తం రాష్ట్రం అంతా చేస్తారు, అంతర్గమంగా వచ్చేదరగా సర్కార్ దగ్గర పైసలు లేవా అన్నాయి. నేను చెప్పిన నేను ఇవాళ నాకు ఓటు వచ్చినా రాకున్నా ఆ రాముల వారి సాక్షిగా అంతర్గామలో ఆంజనేయ స్వామి గుడి కట్టించుడు నా బాధ్యత అని చెప్పి నేను. అందరు ఆశ్చర్యపోయిండు, ఈడేంద్ర పిసోడు ఇక ఓటు వేయకున్నా గుడి కడతా అంటుండు. నేను ఓటు నా అదృష్టం తల్లి, ఇవ్వాలి కూడా నా అదృష్టం అంటున్నా నేను. ఇవ్వాలి కూడా మీ దయా, ఓటు నా అదృష్టం. కానీ ఇవ్వాలని కట్టుబడి ఉన్నా, ఇవ్వాలని కట్టుబడి ఉన్నా అని చెప్పి అంటున్నా నేను. దసరా లోపల నేను ముద్దలు పెడుతున్నా, దసరా లోపల ఆ రాముల వారి సాక్షిగా చెప్పంటున్నా, అంతర్గామ ఆంజనేయ స్వామి గుడి కోటి రూపాయలు మంజూరు చేస్తాను, కోటి రూపాయలు మంజూరు చేపిస్తా అంటున్నా. పని చేసే సంకల్పం ఉండాలి నా అంటున్నా. నోటి మాట కాదు, స్థపతిని పట్టుకొచ్చిన, దాని ప్లాన్ డిజైన్ తీపిచ్చిన, బ్యాంక్ అకౌంట్ తీపిచ్చిన, 20 లక్షల రూపాయలు బ్యాంకులు డిపాజిట్ చేయమని చెప్పినా చెప్పలేదు. కోటి రూపాయలు కావాలంటే 20 లక్షలు కావాలవ్వా. మీరు అప్పో సప్పో చేసి 20 లక్షలు బ్యాంకులు డిపాజిట్ చేయండి. ఓ 2 నెలలైనా మీ పైసలు మీకు ఇప్పిస్తా నేను. నా వంతుకు 80 లక్షలు దానికి జత చేసి కోటి రూపాయల గుడికి నిధులు మంజూరు చేపిస్తా అని చెప్పాను. నా ఆలోచన కార్యక్రమం చెప్పంటు నేను. మా మిత్రుడు సంజయ్ తక్కువ చదువుకున్నాడు కాదు ఆయనే. నేను వకాలత్ చదివితే ఆయన డాక్టర్ చదువు చదివిండు, నాకంటే 2 నాకులు ఎక్కువ చదివిండు. ఇక నాది అధికార పార్టీ, నేను చేస్తా అని చెప్పంటున్నాను నేను. నిన్నటిదాకా ఆయన అధికార పార్టీ చేసే శక్తి అని లేకుండా నవ్వా చెప్పు తల్లి. ఇలా నాది అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ, నేను అనుకుంటే చేస్తా అని చెప్పంటున్నా. అంతర్గమ ఓటు వచ్చినా రాకున్నా నేను JAGTIAL ప్రజల రుణం తీర్చుకోవాలి. నాకు JAGTIAL రాజకీయ జన్మనిచ్చింది, అది ఏ ఊరైనా కానీ చెప్పంటున్నా. నేను పని చేస్తా, పని చేస్తా, పని చేస్తా అని చెప్పంటున్నా.
మా ఉడ్డరోళ్ళు వచ్చిండ్రు, నువ్వు అంతరామ కాపోలుగా ఇలా ఊళ్ళో సబ్స్టేషన్ కట్టిందవ్వా. రైతులకు ఏం కావాలవ్వా? కాలువ నీళ్లు కావాలి, కరెంటు కావాలి. మన కాలువకి ఎగువ ప్రాంతాలు ఉన్నాం కాబట్టి నీళ్ళు వచ్చే సౌకర్యం తక్కువ ఉన్నది. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉండగా ఊరికి పట్టుకొచ్చింది నేను లిఫ్ట్ పెట్టిస్తా అని చెప్పని. సరే ఇప్పుడు ఫ్లడ్ ఫ్లో కెనాల్కి వెళ్ళి ఏదైతుందో దానికి తూము పెట్టిండు, సంతోషం. ఈ తూము కన్నా ముందు ఏదైతుందో మా రైతులు కరెంటు మీద ఆధారపడి వ్యవసాయం చేస్తారు కాబట్టి వాళ్ళ లో వోల్టేజ్ ఉండొద్దని చెప్పని కాంగ్రెస్ ప్రభుత్వం తల్లి, ఇది కూడా చెప్తున్నా, కాంగ్రెస్ సర్కార్ నేను ఓడిపోయిన MLA గా, MLA ఓడిపోయిన కానీ జితేంద్ర అన్న ఏదైతున్నదో ఇలా మనకి గెలిచిన వాడు ప్రధానం కాదన్నా, మా ఊరికి సబ్స్టేషన్ కావాలి, చలో నడువు అని చెప్పని నన్ను పట్టుకపోయి సబ్స్టేషన్ కట్టించింది. మా అబద్ధమే? మరి చెప్పుకోరాదా నీకు? ఏం తెలుసు? ఆ చేసి చెప్పుకోవాలని చెప్పుకోవద్దా? పెద్ద మనిషి చెప్పుకుంటాడు కాదు,
ఎప్పుడైనా కూడా ఏమన్నారు, జీవన్ రెడ్డి ఫెయిల్ చేసిండు అన్నారు. దాన్ని నేను 2 ఏళ్ళు నడిపినా లేదా?
పెద్ద మనిషి చెప్పింది చేసింది చెప్పుకుంటాడు కాదు. అంతర్గామంలో సబ్స్టేషన్ ఏర్పాటు చేయబడ్డది అంటే ఎవరు కాదు తల్లి, కేవలం జితేంద్ర అన్న. జితేంద్ర అన్న నా చేయబట్టి నడిపించి అంతర్గామ సబ్స్టేషన్ కట్టించింది ఎవరు? జితేంద్ర అన్న చెప్పంటూ నేను. ధరూర్ క్యాంప్కి వెళ్ళి ఏదైతున్నదో ఊళ్ళకి డంబ రోడ్ వేయించిండు. నిజమా అబద్ధమా? నేను ఓడిపోయి ఉన్నా. రమణ గారు MLA గెలిచిండ్రు, నాకు చెప్పిండు, నువ్వు ఓడితో ఓడినవే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, నీ మాట ఎవరు కాదనరు, అంతరమ నా ఊరు నాకు జన్మనిచ్చింది, నా ఊరికి పనిచేసి నీ బాధ్యత అని చెప్పని నన్ను చేయి పెట్టుకొని నడిపించేది అవుతుందో ధరూర్ క్యాంపుకి వెళ్ళి అంతరం ఊళ్ళో డాంబర్ రోడ్ ఏదో జరిగిందంటే జితేంద్ర అన్న అని చెప్పండి. నిజమా అబద్ధమే? ఇలా పెద్దరిగా మాట ఎవరైనా మాట్లాడతారవ్వా? మా గౌడ్స్ ఉన్నారవ్వా, గౌండోళ్ళు పాపం వాళ్ళు చెట్లు పోతున్నాయి, వాళ్ళకి ఏదైతే బావి తవ్విచ్చిండు, గాజులు పోయించిండు, చెట్లు పెట్టి డ్రిప్ పెట్టిండు. మొత్తం telangana రాష్ట్రంలో కాదు నాయన, గీతా కార్మికులు చెప్తున్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతర్గామ గ్రామాన్ని ఆదర్శవంతంగా నిలపబడే విధంగా గీతా కార్మికులకు ఏదైతుందో ఈతవనం పెట్టించిన ఘనత మా జితేంద్ర రావు అని చెప్పండి. నిజమా అబద్ధమే?
పద్మారావుని పట్టుకొచ్చి ఆయన చూపెట్టిండు, ఆబ్కారీ మంత్రి. ఆయన ఆశ్చర్యపోయిండు, అరే నేను సర్కారు మంత్రిని ఉన్నా నాకు ఈ తెలివి లేదు, నేను చేయలేకపోయినా. ఇలా సంజయ్ బాబు గారు MLA గెలిచిండు. వాళ్ళు ఏం చేస్తారో చేయరో కానీ ఎంపీ గెలిచిన అదృష్టం అవ్వా. కానీ ఒకటి మాత్రం చెప్తున్నా తల్లి, అంతర్గామ గ్రామాన్ని మొత్తం JAGTIAL నియోజకవర్గంలోనే ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దడం నా బాధ్యత అని చెప్పి అంటున్నా. పెద్ద మనిషి జితేంద్ర అన్న జూనియర్ కాలేజ్ కావాలని అడిగినవే, నేను చెప్తున్నా, నేను రేపు రాబోయే విద్యా సంవత్సరం, నువ్వు దూరం కాదన్నా, రేపు రాబోయే విద్యా సంవత్సరం అంటున్నా, అంతర్గామంలో అన్ని వసతులు ఉన్నాయి, అంతర్గామంలో అన్ని వసతులు ఉన్నాయి. మా ఆడపిల్లలు చదువుకోవడానికి ఏదైతే విద్యా సౌకర్యం కావాలి, అంతర్గామ కానీ, అంబర్పేట కానీ, ఒడ్డనకాల కానీ, రాంపూర్ కానీ, ఉబ్రాపూర్ కానీ, ఏ ఊరన్నా కానీ ఏ అంతర్గామ పేరుకు రావాలంటే అంతర్గామ జూనియర్ కాలేజ్ ఏదైతే ఉందో ఈ విద్యా సంవత్సరం స్టార్ట్ చేసి ఈ విద్యా సంవత్సరం అని చెప్పి అంటున్నా. దయచేసి ఆలోచించారు తల్లి అని చెప్పి అంటున్నా. నేను ఇంతవరకు చెప్పిన మాట ఏది తప్పలేదు తల్లి అంటున్నాను. ఇంతవరకు చెప్పిన మాట ఏది తప్పలేదు తల్లి అని చెప్పి అంటున్నా. ఇవాళ కూడా చెప్పంటున్నా, అంతర్గామ గ్రామాన్ని ఏదైతుందో ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దడం. వీళ్ళ గ్రామ పంచాయతీ భవనం తల్లి, ఇలా గుడి కింద ఏదైతున్నదో ఆ భవనం దాని కిందికి పోయింది, మునిగిపోతుంది. జీబీ వాళ్ళు కట్టి ఎలా కట్టిద్దామా? ఇలా అడిగిన ఏమైనా శేఖర్ రెడ్డి ఈ సర్పంచ్ నేను దగ్గరకు వచ్చింది ఎప్పుడు కడతావా? నేనేం చేయాలి సార్, సర్కారు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. నేను చెప్తున్నా 15 లక్షలు మంజూరు చేసి నిజమా అబద్ధమై? 25. ఇంకా చెప్తున్నా నేను, మొత్తం గ్రామ పంచాయతీ పరిపాలన భవనం ఎట్టుండాలి, జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎట్టుంటుందో అంతర్గామ గ్రామ పంచాయతీ భవనం అట్లా నిర్మాణం చేస్తా అని చెప్పంట. పని చేసే సత్వం నారున్న తల్లి. ఒకటే నీ సెంటిమెంట్ కోసం మీ దగ్గరకు వచ్చినావా? ఏందా సెంటిమెంటు? అంతర్గామంలో మెయ్యాడైతే గెలుతులో సెంటిమెంట్ ఉందవ్వా? పిడాత ఊళ్ళో నచ్చి అంతర్గాం రాకుంటే కథ సెంటిమెంట్ కొట్టకపోతే, జీవనం కొట్టకపోతే నన్ను ఎక్కడ కాకుండా ఇతర కాదవ్వా? నన్ను దయచేసి ఏదైతుందో, నేను పెద్ద మనిషి అయినా నాకు ఎక్కువ తక్కువ ఇప్పుడు శక్తి లేదు తవ్వా. మాట్లాడుతుంటే కూడా నోరొత్తలేదు నాకు, మాట్లాడుతుంటే నోరొత్తలేదు తల్లి చెప్పంటున్నా. ఏదో నిలబడ్డ ధైర్యంతో చెప్పంటున్నా నేను.
నన్ను ఏదైతుందో నేను కాపుదాని పోనావా, నాకు ఎద్దుంది, వ్యవసాయం ఉంది, నాకు రైతు కష్టం సుఖం తెలుసు, ఏదున్నా కానీ తల్లి చెప్పంటున్నా. రాజకీయాలకు అతీతంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. రేపు ఏ పని కార్యక్రమం అయినా చేయగలిగేది కాంగ్రెస్ పార్టీ. నేను బాధ్యత తీసుకుంటా తల్లి, నీ రాముల వారి సాక్షిగా చెప్తున్నాను. ఆంజనేయ స్వామి గుడి దసరా లోపల ఏదైతుందో మీ సీజీఎఫ్ కింద కోటి రూపాయలు మంజూరు చేపించి ఇచ్చే బాధ్యత నాది తల్లి, నాది అని చెప్పి చెప్తూ సెలవు తీసుకోండి. జై.